Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం బియ్యం నానబెట్టి గంజి కాచి ఎండలో శ్రమపడే అవసరం లేకుండా చాలా చాలా ఈజీగా కొత్త పద్ధతిలో చాలా అంటే చాలా ఈజీగా బియ్యం పిండితోటి అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కరకరలాడుతూ క్రంచీగా సూపర్ టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటాయి. చేయడం ఇంత ఈజీ అని తెలిస్తే ఎవరైనా ట్రై చేసేస్తారు. కావాలంటే చూడండి, మనకి చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం నేను ఒక గ్లాసు బియ్యపిండిని తీసుకున్నాను. ఇది మామూలుగా బయట కొనేదే. కప్పు మెజర్మెంట్స్తో అయితే ఒక ఫుల్ కప్ అన్నమాట. అదే గ్లాస్ తోటి 1.25 గ్లాస్ వరకు మనము వాటర్ని తీసుకొని వాటర్ని వేడి చేసేద్దాం. 1.25 గ్లాస్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత వంట సోడా వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకోవడం ఆప్షనల్, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా వేసుకోండి. అలాగే 2 చిటికెళ్ళంతా ఇంగువ ఆప్షనల్, ఇష్టం లేకపోతే మానేయచ్చు. అలాగే 1 టీ స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఇవన్నీ వేసుకొని కాసేపు మరిగించడం వలన మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట అప్పడాలకి. ఇప్పుడు రైస్ ఫ్లవర్ని ఇలాగా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసేసుకోవాలి. పిండి వేస్తున్నప్పుడు కలుపుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలి. ఇది పూర్తిగా కలిసిపోయే విధంగా మనము ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి అంతా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని ఓ 5 నిమిషాల పాటు మనము వదిలేసేయాలి. ఇలా చేయడం వలన మనకి పిండి అనేది కాస్త ఉడుకుతుంది. సో 5 నిమిషాల తర్వాత ఈ పిండి అంతా మనము వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేతులకి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండినంతా మనము దగ్గరికి చేర్చుకోవాలన్నమాట. నీట్ చేయాల్సిన అవసరం లేదు, పిండంతా ఒక ముద్దలాగా తయారైతే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో మనకి పిండంతా 100% ఉడకదనమాట. సో అందువల్ల మనము నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇలాగా చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని మనము గారెలు ప్రిపేర్ చేస్తాం కదా, అలాగా కాస్త తిగ్గగా ప్రిపేర్ చేసుకొని ఇలాగ మధ్యలో హోల్ చేసేసుకోవాలి. దీనివలన పిండంతా మధ్యలో వరకు ఉడికి పర్ఫెక్ట్గా షైనీగా అండ్ స్టిక్కీ కన్సిస్టెన్సీలోకి వస్తాయి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవాలి. పక్కన ఒక బౌల్లో మనము ఓ 3-4 కప్పుల వాటర్ని వేడి చేసుకొని ఉంచుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే ఇందులో మనం ప్రిపేర్ చేసిన ఈ బాల్స్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నింటినీ యాడ్ చేసేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేయాలి. కరెక్ట్గా 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి పిండి అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. పిండి మనకి షైనీగా అండ్ స్టిక్కీ స్టిక్కీగా అయితే తయారవుతుంది. ఇప్పుడు వీటిని మిక్సింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అయితే ఒక 5 to 10% అయితే మనం చల్లారనివ్వాలి. ఈజీగా చల్లారడం కోసం వీటిని కాస్త ముక్కలుగా కట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, 10 మినిట్స్కి మనకి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందనమాట పిండి. ఇలాగే మొత్తము అన్నిటిని ముక్కలుగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర పొటాటో మ్యాషర్ ఉన్నట్లయితే దాన్ని కానీ, లేదంటే ఏదైనా గ్లాస్కి ఆయిల్ని కొంచెం అప్లై చేసేసుకొని వీటన్నిటిని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా హార్డ్గా ఉంటుంది కదా పిండి, మనం చేతులతో కలపలేమన్నమాట. ఇలాగా ఫస్ట్ అయితే మనము మ్యాషర్ తోటి మ్యాష్ చేసేసుకొని తీసుకుందాం.
ఇలా కాస్త పూర్తిగా మ్యాష్ చేసేసిన తర్వాత మన చేతులకి కాస్త ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ అప్లై చేసుకొని బాగా నీట్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో మనము ఒక 2 నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చపాతీ పిండి కన్సిస్టెన్సీలోకి చాలా సాఫ్ట్ డవ్ అయితే ప్రిపేర్ అవుతుంది. చేతులకు అంటుకున్నట్లుగా అనిపించినట్లయితే కాస్త ఆయిల్ని అప్లై చేసుకున్న వాటర్ని అప్లై చేసుకున్నా సరిపోతుందన్నమాట. త్వరగానే పిండి అనేది మనకి దగ్గర పడిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్ అయిన సాఫ్ట్ డవ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది కదా, పిండి అనేది మనకి ఇలాగా సాగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చాలా బాగా వస్తాయి అప్పడాలు. ఇప్పుడు మనకి అప్పడం ఎంత పెద్దగా అయితే కావాలనుకుంటామో దాన్ని బట్టి ఇలాగా చిన్న చిన్న పోర్షన్స్ చేసుకొని రౌండ్స్ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. చేతులకి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోవచ్చు. మిగిలిన పిండి డ్రై అయిపోకుండా కవర్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా ఫస్ట్ మెథడ్ చూపిస్తాను మీకు. రెండు ఈజీ మెథడ్స్ అయితే నేను చూపించేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈజీగా ఇలాగ చపాతీ పీట పైన కాస్త రైస్ ఫ్లోర్ని డస్ట్ చేసేసుకొని నార్మల్గా మనం రోటీ ఎలాగైతే రోల్ చేసుకుంటామో అలాగా రోల్ చేసేసుకుంటే చాలా చాలా ఈజీగా అయితే మనకి అప్పడం రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎటువంటి క్రాక్స్ లేకుండా చాలా ఈజీగా మనకి స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా మనం ఇక్కడ రోల్ చేసేసుకోవచ్చు. సో రెడీ అయిపోయింది. ఇలాగే మనం అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని ఆ తర్వాత ఎండలో ఎండబెట్టేసుకోవచ్చు. రెండో ఈజీ మెథడ్ అయితే ఒక పాలిథిన్ తీసుకొని కాస్త ఆయిల్ బ్రష్ చేసేసుకొని పిండి ముద్దను ఉంచేసుకొని పైన ఇంకొక పాలిథిన్ని ఉంచుకొని ఏదైనా ప్లేట్ కానీ లేదంటే ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న గిన్నెని కానీ తీసుకొని ఇలాగ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి తీసుకుంటే మనకి అప్పడం అనేది రెడీ అయిపోతుంది. కాస్త తిక్కుగా ఉన్నట్లు అనిపించినట్లయితే ఇలాగ వేళ్లతోనే చాలా చాలా ఈజీగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. లేదంటే రోలర్తో అయినా కూడా మనము రోల్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. ఈ మెథడ్ కూడా చాలా చాలా ఈజీ. ఎన్ని అప్పడాలనైనా ఇట్లే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా మనం అప్పడాలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్. సో ఇప్పుడు మనం డ్రై చేసేసుకుందాము. ఇవి మనము పిండి అద్దుకొని చపాతీ పీట పైన రుద్దుకున్నాం అనమాట. అస్సలు అంటుకోకుండా చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, తడుపుకొని నీటిని పిండేసుకున్న ఒక మంచి కాటన్ క్లాత్ పైన కానీ లేదంటే పాలిథిన్ పైన కానీ మీరు వేసుకోవచ్చు. చక్కగా నీడలో అయినా కూడా మీరు ఎండబెట్టేసుకోవచ్చు అనమాట. నీడలో ఉన్నా కూడా మనకి 1-2 రోజుల్లో పూర్తిగా డ్రై అయిపోతుంది. అదే సన్ డ్రై చేస్తే మనకి ఒకే రోజులో అప్పడాలు అనేది రెడీ అయిపోతాయి అనమాట. ఇలాగే అన్నిటిని ప్రిపేర్ చేసేసుకొని ఒక గంట ఉంచి ఆ తర్వాత రెండో వైపుకి అయితే మనం ఫ్లిప్ చేసుకోవాలి. సాయంత్రానికి మనకి అప్పడాలు అనేవి పర్ఫెక్ట్గా డ్రై అయిపోయి రెడీ అయిపోయాయి. చూసారు కదా, వావ్, ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయినా చాలా చాలా టేస్టీ అయినా యమ్మీ అయినా అప్పడాలు అయితే మనము రెడీ చేసేసాము. అండ్ చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇవి మనము చపాతీ పీట పైన చేసుకున్న అప్పడాలు. రెండింటిని ఒకసారి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ అనేది సూపర్ హాట్గా ఉండాలి, అప్పుడే మనకి అప్పడాలు అనేవి పర్ఫెక్ట్గా పొంగుతాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, అప్పడం సైజ్ అయితే మనకి డబుల్ కంటే కూడా ఎక్కువ ట్రిపుల్గా వచ్చింది. అండ్ పర్ఫెక్ట్గా క్రంచీగా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఎగ్జిబిషన్స్లో తింటాం చూసారా అప్పడాలు, ఆ టేస్ట్ వస్తుంది. పైన కనుక కాస్త చాట్ మసాలా అండ్ గరం మసాలా కనుక స్ప్రింకిల్ చేసుకొని కనుక తిన్నట్లయితే స్నాక్స్గా కూడా లాగించేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో దీన్ని కూడా ఫ్రై చేసి చూద్దాము. వావ్, సూపర్ కదా! చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాము. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి please. Thanks for watching my video.